జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 14వ అనువాదము. అర్జున, ఇంద్రియాలు విషయాలతో వాటి సంయోగాలు చలిని, వేడిని, సుఖాన్ని, దుఃఖాన్ని ఇస్తాయి. ఇవి వస్తూ పోతూ ఉంటాయి, ఎప్పుడూ ఉండేవి కావు. వీటిని ఓర్చుకోవడం నేర్చుకోవాలి. మానవ శరీరానికి దృష్టి, వాసన, రుచి, స్పర్శ మరియు వినికిడి అనే 5 ఇంద్రియ అనుభవములు కలవు. ఇవి వాటి యొక్క విషయములు సంపర్కం చేత ఆనందం మరియు దుఃఖములు అనుభూతిని కలుగజేస్తాయి. ఈ అనుభవాలు ఏవి కూడా శాశ్వతమైనవి కావు. మారే ఋతువులాగా అవి వచ్చిపోతూ ఉంటాయి. చల్లని నీరు వేసవిలో ఆనందం కలగజేసినప్పటికీ అదే నీరు శీతాకాలంలో ఇబ్బంది కలిగిస్తుంది. ఈ విధంగా ఇంద్రియముల ద్వారా అనుభవించిన ఆనందం మరియు బాధ యొక్క అనుభూతులు తాత్కాలికమే. వాటి వల్ల ప్రభావితమైతే ఒక లోకంలో కల్లా అటు ఇటు ఊగిపోవలసి వస్తుంది. వివక్షణ కలిగిన వ్యక్తి సుఖదుఖాలు రెండిటినీ చెదిరిపోకుండా తట్టుకోవడానికి సాధన చేయాలి. జై శ్రీరామ్.